శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సింహ రాశి వారికి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జూలై ఐదవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. మఖ, పుబ్బ, ఉత్తర ఒకటవ పాదం సింహ రాశి కిందికి వస్తాయి. ఈ రాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖజీవితానికి దూరము చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు పొందుతారు. వంశప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం రాదు. కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర పడుతుంది. వీరిని భయపెట్టి లొంగదీసుకోవడం అసాధ్యం. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లక్ష్యపెట్టరు. వీరి అంచనాలు నూటికి తొంభై పాళ్లు నిజమవుతాయి. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. తలనొప్పి, కీళ్ల నొప్పులు వీరిని బాధిస్తాయి. సంస్థల స్థాపన, విస్తరణ కోసం శ్రమిస్తారు. సింహరాశి వారికి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జూలై ఐదవ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ రాశికి ఈ వారం ఆదాయం స్థిరంగా ఉంటుంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. కొత్త ఉద్యోగంలో చేరే చక్కటి అవకాశం కనబడుతోంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. నలుగురికి అండగా ఉంటారు. పనులు మీరు అనుకున్నట్టే పూర్తవుతాయి. వివాహాది శుభకార్య విషయాలలో అందరి సహకారం లభిస్తుంది. సంతృప్తిగా ఉంటారు. వ్యాపారాలను విస్తరిస్తారు. ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. భాగస్వాములతో సత్సంబంధాలు ఉంటాయి. అధికారుల ఆదరణ లభిస్తుంది. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నా. శ్రీ శ్రీనివాసాయ నమః. మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి.